Hi అండి, welcome back to our channel. నేను మీ Lakshmi kumar. ముందుగా అయితే ఈరోజు వీడియో వచ్చేసి టమాటా కొత్తిమీర చట్నీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ధనియాలు అనేది మాడకుండా మీడియం సైజులో ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని కారానికి సరిపడా మిరపకాయలు తీసుకోవాలి. నేను ఇక్కడ మీడియం సైజ్ టమాటాలు తీసుకొని అలా సన్నగా కట్ చేసుకున్నానండి. ఫ్రై చేసుకోవడానికి కానీ మిక్సీ పట్టుకోవడానికి కానీ ఈజీగా ఉంటుందని ముక్కలు కట్ చేసుకున్నాను. కొత్తిమీరని కడిగి శుభ్రంగా వేసుకోవాలి. కొత్తిమీర అనేది బాగా ఫ్రై అవని అవసరం లేదండి, కొంచెం మగ్గితే సరిపోతుంది. అలా పచ్చిగా ఉంటేనే చట్నీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొత్తిమీర మొత్తం అంతా మంచిగా ఉడికినాయండి. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్ తీసుకొని మనం ముందుగానే ఫ్రై చేసుకున్న ధనియాలు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇలా పౌడర్ చేసుకోవాలి. మరి మెత్తగా ఉండని అవసరం లేదండి, అలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకుని అందులో వేసుకొని చింతపండు వెల్లుల్లిపాయలు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసేసేసుకొని మొత్తం అంతా ఒక బౌల్లో వేసుకొని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు పోపు వేసుకుందాం. జీలకర్ర, ఎండుమిర్చి, పోపు దినుసులు వేసుకొని కరివేపాకు వేసుకొని పోపు వేసేసుకోవటమే. అంతేనండి, చాలా టేస్టీగా ఉండే టమాటా కొత్తిమీర చట్నీ రెడీ. ఈ వీడియో కనుక నచ్చితే thanks for watching. Please like, share and subscribe.